Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. మీరు అక్కడ నుండి జాయిన్ అయినట్లయితే అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్ Zafar Education WhatsApp గ్రూప్లో మీకు ఫ్రీగా అందిస్తున్నాము. రైట్, అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. మీ యొక్క సపోర్ట్ని మీ యొక్క లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. వీడియోని చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేసినట్లయితే నేను చేసినటువంటి ప్రతి ఒక్క ఆ రివిజన్ క్లాసెస్ కావచ్చు, పీడిఎఫ్ సంబంధించినటువంటి లైవ్ టెస్టులు కావచ్చు, అవన్నీ మీకు అందుబాటులో ఉంటాయి మిత్రమా. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే గ్రూప్ టూ పరీక్షపై హైకోర్టుకు అయితే వెళ్ళబోతున్నారు. ఒకే రోజు గ్రూప్ టూ ఆర్ఆర్బీ పరీక్షలు, గ్రూప్ టూ వాయిదా వేయాలంటున్న అభ్యర్థులు సర్కారు పట్టించుకోకపోవడంతో హైకోర్టుకు అయితే వెళ్తున్నారు. సో గ్రూప్ టూ పరీక్షల షెడ్యూల్, అదేవిధంగా ఆర్ఆర్బీకి సంబంధించినటువంటి మన రైల్వే సంబంధించిన ఎగ్జామ్స్ సంబంధించిన షెడ్యూల్ కూడా అదే రోజు ఉంది. సో దానివల్ల నష్టపోతున్నాం అనేది మన వారి యొక్క అభిప్రాయం. సో అందుకనేసి వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మళ్ళీ గ్రామ రెవెన్యూ అధికారులు అయితే రాబోతున్నారు. విద్యా అర్హతల ఆధారంగా నియమించే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. గతంలో పనిచేసిన వీఆర్ఓలు, వీఆర్ఏలు మళ్ళీ రెవెన్యూ శాఖలోకి తీసుకోబోతున్నారు. అందులో సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వారిని నేరుగా విధుల్లోకి తీసుకోనున్నారు. మిగతా సుమారు ఎనిమిది వేల పోస్టులకు రాత పరీక్ష ద్వారా నియామకాలు చేపట్టే యోచన అయితే ఉంది. డిగ్రీ, ఇంటర్ విద్యా అర్హత ఉన్నవారికి వేర్వేరుగా అయితే పరీక్షలు నిర్వహించబోతున్నారు. రైట్, ఇక్కడ మిగతా సుమారు ఎనిమిది వేల పోస్టుల ఖాళీలు ఉన్నాయి. వీటిని రాత పరీక్ష ద్వారా అయితే నియమ నియామకాలు చేపట్టే యోచనలు అయితే ప్రభుత్వం అయితే కనిపిస్తూ ఉంది. రైట్, ఇక్కడ ఇబ్బందులు రాకుండా ప్రణాళిక అయితే చేస్తున్నారు. దాదాపుగా మనకు పదివేల తొమ్మిది వందల తొమ్ తొమ్మిది రా రెవెన్యూ గ్రామాలకు మళ్ళీ రెవెన్యూ అధికారులు అయితే రాబోతున్నారు ఉన్న గ్రామ పంచాయతీలకు. గతంలో వీఆర్ఏలు, వీఆర్ఏలుగా పనిచేసిన వాళ్ళు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వారికి నేరుగా బాధ్యతలు అప్పగించనున్నట్లు తెలిసింది. మిగతా వారికి తగిన విద్యార్హతలు ఉన్నవారికి ప్రత్యేకంగా పరీక్ష నిర్వహించి నియామకాలు చేపట్టనున్నారు. అంటే దాంట్లో ఉన్నవారికి. అదేవిధంగా అయితే ఈ గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థకు ప్రభుత్వం ఇంకా ఎలాంటి పేరు నిర్ణయించలేదు. ఇబ్బందులు లేకుండా ప్రణాళిక అయితే వేస్తున్నారు. దాదాపుగా మూడు వేల మంది తిరిగి రెవెన్యూ శాఖలో అయితే రానున్నారు. దాదాపుగా మరో ఎనిమిది వేల మందిని రాత పరీక్ష ఆధారంగా నియమించనున్నారు. గతంలో వీఆర్ఏలు, వీఆర్ఏలుగా పనిచేసి వివిధ శాఖల్లో వెళ్ళిన వారిలో డిగ్రీ, ఇంటర్ అర్హతలు గుర్తించి వేర్వేరుగా పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నవారినే మళ్ళీ ఎగ్జామ్ పెట్టి తీసుకుంటుంది తీసుకునే ప్రణాళిక అయితే వేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జాబ్ వైజ్గా నోటిఫికేషన్, పరీక్షలు నిర్వహించే నెలలను ఒకసారి మనం చూసుకున్నట్లయితే చూసుకున్న ఇక్కడ డిగ్రీ లెక్చరర్ అండ్ అకాడమిక్ పోస్టులకు సంబంధించి మనకు నోటిఫికేషన్ జూన్ రెండు వేల ఇరవై ఐదులో రాబోతుంది. పరీక్ష ఎప్పుడంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున మనకు ఎగ్జామ్స్ అయితే ఆ నెలలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. అదేవిధంగా లైబ్రేరియన్, పీడీలు, ఇతర ఈక్విలెంట్కి సంబంధించి రెసిడెన్షియల్ డిగ్రీ లెక్చరర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనకు జూన్ రెండు వేల ఇరవై ఐదులో రాబోతుంది. సో అది యొక్క ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే సెప్టెంబర్ నెలలోనే ఉంటుంది రెండు వేల ఇరవై ఐదులో. నెక్స్ట్ ఇక్కడ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు సింగరేణికి సంబంధించి నోటిఫికేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు జూలై రెండు వేల ఇరవై ఐదున రాబోతుంది. అదేవిధంగా నవంబర్లో మనకు ఎగ్జామ్ అయితే ఉండబోతుంది, అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్, తప్పకుండా ఇది నోటిఫికేషన్ అయితే ఫిబ్రవరిలో రాబోతుంది. అదేవిధంగా ఎక్కువ వేకెన్సీస్ తోటి రాబోతుంది. ప్రతి ఒక్క జిల్లాలో చాలా పోస్టులు ఉండే అవకాశం ఉంటాయి బీట్ ఆఫీసర్కి సంబంధించి. ఇది మే రెండు వేల ఇరవై ఐదులో దీని అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రిపేర్ అయ్యే మిత్రులు తప్పకుండా ప్రిపేర్ అయ్యే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. రైట్, ఇక టెట్కి సంబంధించి అయితే ఆల్రెడీ మనకు <clears throat> notification వచ్చింది. ఎగ్జామ్స్ జనవరి రెండు వేల ఇరవై ఐదులో జూన్ జనవరి ఫస్ట్ నుండి మనకి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక టెట్ వచ్చే ఏడాదిలో మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది టెట్కి సంబంధించి అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ జూన్ రెండు వేల ఇరవై ఐదున మనకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జూన్ నెలలో మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది. అంటే రెండు సార్లు టెట్ అనేది సిక్స్ మంత్స్కి ఒకసారి నిర్వహిస్తామని చెప్పారు. సో జనవరిలో అయిన తర్వాత మళ్ళీ మీకు ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ జూన్లో ఎగ్జామ్ ఉంటుంది. రైట్, మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్లయితే DSCకి సంబంధించి నోటిఫికేషన్ మనకు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో అంటే నెక్స్ట్ మనకు రాబోయే సంవత్సరంలో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రాబోతుంది. ఎగ్జామ్స్ మనకు ఏప్రిల్లో అయితే ఉండబోతున్నాయి. జాగ్రత్తగా గమనించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించినట్లయితే జాగ్రత్తగా, ముఖ్యంగా టెట్కి సంబంధించి ఇంకా మనకు ట్వంటీ డేసే ఉంది అనుకుందాం. మిగతా ఒక ఎయిట్ డేస్ మీరు అటు ఇటు చేస్తుండగా సమయం గడిచిపోతే ఇరవై రోజుల ప్రణాళిక స్పష్టంగా వేసుకోండి. డైలీ మూడు సబ్జెక్టులు ఏ విధంగా చదువు, నిన్న నేను ఆల్రెడీ ఒక ఇంటర్వ్యూ ద్వారా చెప్పే ప్రయత్నం కూడా చేశాను నేను ఈవినింగ్ టైంలో లైవ్ ఇంటర్వ్యూలో. డైలీ మూడు సబ్జెక్టులు తీసుకుని తెలుగుని ఒక సబ్జెక్టులా కాకుండా డైలీ ఒక టూ అవర్స్ చదువుతూ, అదేవిధంగా తెలుగు క్వశ్చన్ వచ్చే ప్రశ్నలు కూడా చాలా ఈజీగా ఉంటాయి. నెక్స్ట్ పేపర్ వన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ రోజు ఒక మూడు సబ్జెక్టులని చదువుతూ ఒక టూ త్రీ డేస్లో వాటిని కంప్లీట్ చేసుకుంటూ రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అది ఏదైనా కావచ్చు. సో ఖచ్చితంగా రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్ మిత్రమా. రివిజన్తో పాటు ఎగ్జామ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. డైలీ ఎగ్జామ్స్ కూడా రాయాలి. సో మీకు Zafar Education యాప్లో తొందరలోనే మీకు ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేయబోతున్నాం. ఫ్రీగా మీకు గ్రాండ్ టెస్ట్లు మీరు రాసుకోవచ్చును. దాదాపు ఒక ఐదు గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. మీకు తొందరలోనే అవి అందుబాటులోకి వస్తాయి. యాప్ మాకు ప్లేస్టోర్లో ఒక వన్ డే బ్యాకే ప్లేస్టోర్లో అందుబాటులోకి వచ్చింది. సో ఆ యొక్క యాప్లో మీకు ఆ ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. సో ఒకవేళ పేమెంట్ ఉంటే వన్ రూపీ ఉంటుంది మిత్రమా, దానికంటే ఎక్కువ ఉండదు. సో ఆ యొక్క గ్రాండ్ టెస్ట్లన్నీ మీరు ఫ్రీగా రాసుకోవచ్చును. సో క్వాలిటీగా అందిస్తుంది Zafar Education టెస్ట్ సిరీస్ కావచ్చు, Zafar Education గ్రాండ్ టెస్ట్లు కావచ్చు, ఏ అయినా మీకు ఫ్రీగా క్వాలిటీగా ఎంత అవసరమో అంతే ఇస్తాం మా మిత్రమా. అనవసరమైనవి ఇవ్వాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే ఎంత టైం ఉంది, ఆ టైంలో ఏది అవసరం, మనకు ఎంత చదవాలి అనే విషయాన్ని Zafar Education స్పష్టంగా అందిస్తుంది. ఆల్రెడీ గతంలో అందించింది. గతంలో కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు DSC కావచ్చు, టెట్లో కావచ్చు, పీడిఎఫ్ కావచ్చు, ఇంపార్టెంట్ అంశాలన్నీ ఒకే దగ్గర చేసి మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ వచ్చిన దాంట్లోకి వెళ్ళి చాలా క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది. ఇప్పుడు కూడా మీకు టెస్ట్ సిరీస్లో కూడా ఎంత అవసరం, ప్రజెంట్ టైం ఎంత ఉంది, ఎలా చదవాలనే విషయాలు, సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలా చదువుతున్నారనే దృష్టిలో పెట్టుకొని, ఎగ్జామ్ ఏ విధంగా వచ్చే అవకాశం ఉందని దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్స్ ఫ్రేమింగ్ ఉంటుంది. కావాల్సితే టెస్ట్ సిరీస్ రాసే వాళ్ళు ప్రతి ఒక్కరిని మీరు ఆ క్యాండిడేట్ని అడగండి. ఎందుకంటే ఇక్కడ టెస్ట్ సిరీస్ మేము చాలా తక్కువ అమౌంట్కి అందిస్తున్నాం, వన్ నైంటీ నైన్కి మాత్రమే. సో దీన్ని మీరు తీసుకోవాలనుకున్నవారు ఇంకా తీసుకోవచ్చును. సో పేపర్ వన్ వాళ్ళు తీసుకునే మిత్రులు ఎవరన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫస్ట్ జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత పేమెంట్ విషయాలన్నీ నేను వాట్సాప్ గ్రూప్లో చెప్తాను. సో మీరు యాప్ నుండి అయితే మీకు ఎగ్జామ్ ఇంకా అందుబాటులో లేదు కాబట్టి మీరు మాకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసినట్లయితే ఈ అమౌంట్ని మేము మీకు టెస్ట్ సిరీస్ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో మిమ్మల్ని యాడ్ చేస్తాము. దాంట్లో మీకు ఎగ్జామ్స్ లింక్స్ అనేది షేర్ చేస్తాం. మీరు ఒక ఎగ్జామ్ని ఎన్నిసార్లు అయినా రాసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి ఎగ్జామ్ రాస్తే ఆ టాపిక్ అంతా కవర్ అయిపోతుంది, ఆ టాపిక్ అంతా రివిజన్ కూడా అవుతుంది. ప్రతి అంశం మీద క్వశ్చన్ తయారు చేయడం అనేది జరుగుతుంది. లెసన్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా మీకు ఎగ్జామ్ ఉంటుంది. సో ఆ యొక్క లెసన్ అంతా కవర్ అయ్యేటట్టు క్వశ్చన్స్ ఉంటాయి. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ చేస్తున్నాం. మరి క్వశ్చన్స్ మీకు కొన్ని టెస్టులు నేను గ్రూప్లో కూడా షేర్ చేయడం జరిగింది. ఆ మోడల్ ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది మా టెస్ట్ సిరీస్ ఎలా కండక్ట్ చేస్తున్నాం అనే విషయాన్ని. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. మీకు ఫ్రీగా కొన్ని అందించాను. మీరు దాంట్లో మన యొక్క టెస్ట్, మన క్వశ్చన్స్ ఫ్రేమింగ్ చూసే ఉంటారు. చా చాలా బాగుంటుంది మిత్రం. మీకు చెప్తున్నాను కదా, మీరు ఎగ్జామ్ ఆ టాపిక్ చదివి మీరు ఎగ్జామ్ రాసినట్లయితే మీకు ఇంకోసారి రివిజన్ కూడా అవుతుంది. సో కంపల్సరీ చదివింది దానికి ఎగ్జామ్ అయితే కంపల్సరీ రాయండి. సో నాదే తీసుకోమని చెప్పట్లేదు, ఏదైనా తీసుకోండి కానీ కంపల్సరీగా ఎగ్జామ్స్ అయితే రాయండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే DSCకి సంబంధించి, నెక్స్ట్ ఇక ఎస్ఐ సివిల్కి సంబంధించి పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఖాళీలో పోస్టులు ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఎస్ఐకి సంబంధించి నోటిఫికేషన్ ఏప్రిల్లో వస్తుంది. అదేవిధంగా ఎగ్జామ్ ఏమో ఆగస్టులో ఉంటుంది నెక్స్ట్ ఇయర్. అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఏమో సంబంధించి ఏప్రిల్లో మనకు నోటిఫికేషన్ వస్తే అదే ఏప్రిల్లో మీకు ఎగ్జామ్ అయితే ఉండబోతుంది, ప్రిలిమినరీ ఎగ్జామ్. నెక్స్ట్ ఇక pharmacist, lab technician, nursing officer, staff నర్సులకు సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్స్ కూడా అయిపోతున్నాయి. నెక్స్ట్ ట్రాన్స్కో, ఎన్సీడీసీఎల్, అదేవిధంగా ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ రావాలి, కానీ ఇది ఒక్కటి పెండింగ్లో ఉంది. సో ఇంకా నోటిఫికేషన్ రాలేదు ఎస్సీ వర్గీకరణ కోసం అనేసి ఇది పెండింగ్లో ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గెజిట్ కేటగిరీ ఇంజనీరింగ్కి సంబంధించి కూడా అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు రావాలి. సో ఇది కూడా రాలేదు. నెక్స్ట్ గెజిట్ ఆఫీసర్ సంబంధించి మనకు జనవరి రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి. గ్రూప్ వన్ ప్రిలి ప్రిలిమ్స్ సంబంధించినటువంటి నెక్స్ట్ నోటిఫికేషన్ రావాల్సి ఉంది, ఇది కూడా రాలేదు. ఇది మనకు ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉండాలి యాక్చువల్గా. గ్రూప్ వన్ మెయిన్స్ కూడా మనకు ఇంకా అయితే రాలేదు. సో అది రావాల్సి ఉంది. నెక్స్ట్ అదేవిధంగా గ్రూప్ టూకు సంబంధించి మీ నెక్స్ట్ ఇయర్ మనకు మేలో నోటిఫికేషన్ రాబోతుంది మళ్ళీ ఎఫ్ఆర్ఓ పోస్టులను కలిపి. అదేవిధంగా అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ పోస్టులు కూడా కలిపి మనకు జూలై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నెక్స్ట్ ఇయర్ జూలైలో మనకు నోటిఫికేషన్ వస్తుంది. మనకు నవంబర్లో దీనికి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. ఇది స్పష్టంగా మనకు ఆ టైం టేబుల్ ఉంది మిత్రమా, ఎప్పుడు ఏది వస్తుంది అనేది. కాబట్టి దీనికి ఆధారంగా చేసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థి మీరు ఏ దేనికైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కంటిన్యూ ప్రిపరేషన్లో ఉంటేనే మనం జాబ్లో ఉండగలుగుతాం, జాబ్ సాధించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ చదివే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా టెట్కి సంబంధించిన మిత్రులు టెట్ని కంటిన్యూగా చదవండి, రివిజన్ చేయండి. నెంబర్ ఆఫ్ టైం ఎంత రివిజన్ చేస్తే మీకు అంత బెనిఫిట్ అవుతుంది. దాంతోపాటు ఎగ్జామ్స్ కంపల్సరీగా రాయండి. So Zafar Education test series చాలా లో కాస్ట్కు వన్ నైంటీ నైన్కి క్వాలిటీగా అందిస్తుంది. నేను చెప్తున్న విషయం కాదు, చాలామంది అభ్యర్థులు మీరు అడిగి తెలుసుకోండి మిత్రమా. నెక్స్ట్ ఇక దొడ్డిదారి నియామకం చెల్లదు, G O one two zero seven చట్ట విరుద్ధమని ఈ రెండు వేల రెండులో వచ్చిన నోటిఫికేషన్ని వారైతే రద్దు చేయడం జరిగింది. ముగిసిన ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పరీక్ష మనకు ఇది ఇంతకుముందే మనం చదువుకున్నాం టైం టేబుల్లో. సో ఎగ్జామ్ కూడా కా అయిపోవడం జరిగింది నిన్న. నాలుగున పెద్దపల్లి సభలో ఐదు వందల తొంభై మూడు మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వబోతున్నారని సీఎం సింగరేణి సీఎండి బలరాం వెల్లడించారు. అక్కడ సింగరేణిలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు ఐదు వందల తొంభై మూడు మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వబోతున్నారు. దాంతోపాటు గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు కూడా అపాయింట్మెంట్ అయితే అదే రోజు ఇవ్వబోతున్నారు. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు Zafar Education అందిస్తుంది. సో మీరైతే తప్పకుండా మన యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.